ప్రకారంగా ఆర్టిజన్ కార్మికులకు ఏదైతే ఓఎన్ఎం కార్మికులకు ఉందో, ఈ ఉన్నటువంటి ఏదైతే అడ్జస్టింగ్ రూల్ ఉందో ఆ ఆ స్టాండింగ్ ఆర్డర్ని పక్కన పెట్టి ఓఎన్ఎం రూల్ ఇంప్లిమెంట్ చేయాలని మనం అడుగుతున్నాం. ఏంటంటే ఏమి చదువుని బట్టి వాడికి ఉద్యోగం ఇవ్వాలి, పూర్తి స్థాయిలో పర్మనెంట్ చేయాలి. ఇప్పుడు పూర్తి స్థాయిలో పర్మనెంట్ కాలేదు. ఎందుకు కాలేదంటే మీ రూలు వేరే ఉంది, ఉన్నటువంటి అడ్జస్టింగ్ రూలు లేదు, మన ఉన్నటువంటి ఓఎన్ఎం రూలు లేదు. సపరేట్గా రూల్ పెట్టి ఆనాడు మరి ఆర్టిజన్ అందరికీ అన్యాయం చేశారు. అయితే మొదటిగా చెప్పలే, కార్మికులకు అందరికి, కాంట్రాక్ట్ కార్మికులందరికీ పర్మనెంట్ చేస్తామంటే అంతా ఉబ్బి తెబ్బి అయిపోయాం తప్ప మనం ఎప్పుడు కూడా ఏ రూల్ పెడతారని మనకే ఆలోచన రాలే. కమిషనర్ గారి దగ్గరికి పోయిన తర్వాత చెప్పారు, మేము స్టాండింగ్ ఆర్డర్ రూల్స్ అనేది పెడుతున్నామని. దీంట్లో ముఖ్యంగా ఒక యూనియన్ మాత్రం, అధికార యూనియన్ మాత్రం మాకు స్టాండింగ్ ఆర్డర్ కావాలని బద్దగుద్దారు. ఆ దాంతో మనలో మనకు విభేదాలు వచ్చేసి ఆ స్టాండింగ్ ఆర్డర్ అనేది ప్రవేశపెట్టారు. దానివల్ల ఆర్టిజన్ ఇరవై వేల మంది కార్మికుల యొక్క ఆర్టిజన్ కార్మికుల యొక్క గొంతు కోశారు. ఎలాంటి ప్రమోషన్ లేదు, ఎలాంటి ఇది లేదు, ఇరవై నాలుగు గంటల కరెంటు సప్లై ఇంక్రిమెంట్ లేదు, ఆరు సంవత్సరాల ఇంక్రిమెంట్ లేదు. ఆ తర్వాత మనకి రావాల్సినటువంటి ఏ హక్కు కూడా రావటం లేదనేది మనం అది ఆలోచించి మనకు ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ యూనియన్ ఉన్న సభ్యులు అందరు కూడా అడగటం వల్ల మేము మొత్తం కొన్ని యూనియన్లు ఏఐటీసీ, సిఐటి, అట్లాగే మిగతా ఉన్నటువంటి నాగరాజు యూనియన్ అన్ని చిల్లా చిత్కా మొత్తం కలిసి ఆర్టిజన్ కార్మిక సోదరులకు ఎవరైతే ప్రాతినిధ్యం వహిస్తున్నారో ఆ కార్మికులు అందరం కలిసి మనం చేశాం. మనం ఒక జాగ్గా ఫామ్ అయ్యాం. అందరినీ పిలుస్తూనే ఉన్నాం, ఇప్పటికే పిలుస్తున్నాము. సాయిల్ గారిని మిగతా వాళ్ళని అందరినీ పిలిచాము. మరి పిలిచి మీరందరూ కూడా కలిసి రావాలని చెప్పి మనం చెప్పటం జరిగింది. వచ్చిన వాళ్ళు వచ్చారు. మేము ఉద్యమం ప్రారంభించాము, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాము. ఖచ్చితంగా ఆర్టిజన్ కార్మికుడికి రెండు వేల ఇరవై ఒకటిలో మరి మీ అందరికీ ప్రమోషన్లు ఇస్తామని చెప్పి మనకి మినిట్స్ రూపంలో ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ యూనియన్కి ఇచ్చారు. గ్రేడ్ వన్ వాడికి గ్రేడ్ టూ చేస్తామన్నారు. స్టాండింగ్ ఆర్డర్లో కూడా అన్ని ఉన్నాయి. ఉన్నప్పటికీ ఈ రోజు వరకు కూడా ఏమీ అమలు చేయటం లేదు. అందువల్ల మిత్రులారా, మనకి ఓఎన్ఎం కార్మికులకి ఏదైతే రూల్ ఉందో ఆ రూల్ ఇంప్లిమెంట్ చేయాలి. మనం వేరే సంస్థలో పనిచేయటం లేదు. ఆర్టిజన్ అనే కార్మికుడు, ఆర్టిజన్ అనే ఏదైతే కాంట్రాక్ట్ కార్మికుల నుంచి పర్మనెంట్ అయినటువంటి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఎవరికైతే రూల్ ఇచ్చారో వాళ్ళు కాంట్రాక్ట్ లేబరే, వీళ్ళు కాంట్రాక్ట్ లేబరే. కానీ మాకున్నటువంటి ఆనాడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఏ రూల్ ఇచ్చారో ఇప్పుడు అదే రూల్ ఇవ్వాలి. ఆ రూల్ ఇచ్చిన వాళ్ళందరికీ కన్వర్షన్ వచ్చింది. ఈ రోజు ఫస్ట్ గ్రేడ్ ఫోర్మెన్లు అయ్యారు. చదువు ఉన్నా లేకున్నా ఏ చదువుకు తగ్గ మనకి ఉద్యోగం ఇవ్వమని అడుగుతున్నాం. ఇప్పుడు ఈమె ఆడామె స్వీపర్ ఉంది, ఈమె స్వీపర్ పోస్ట్ ఇవ్వాలి, స్వీపర్ స్కాన్ వేయాలి, స్వీపర్ సమస్య ఏమి ఏలు ముద్రవాడు ఉన్నాడు, మజ్దూరు ఉన్నాడు, మజ్దూరు ఇవ్వాలి. అట్లాగే టెన్త్ క్లాస్ చదువుకున్నాడు, జేపీ ఇవ్వాలి. IT ఉన్నవాడికి మరి జేపీ ఇవ్వాలి, అట్లా జేఎల్ఎం ఇవ్వాలి. అయితే ఎలక్ట్రీషియన్ వారికి జేఎల్ఎం ఇవ్వాలి. ఏమి చదవలేని వాడికి కూడా అందరికీ కూడా ఇది వర్తిస్తుంది. ఈ మూడు వందల ఎనిమిది బి జియో మాత్రం ఖచ్చితంగా అమలు చేయాలనేది మనం కోరుతున్నాము. ఆల్రెడీ డిపార్ట్మెంట్కి ఇచ్చాం. మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇరవై వేల మంది సమస్య, ఈ సమస్యను పరిష్కరించండి అని చెప్పాము. వాళ్ళందరికీ కూడా గుబులు పుట్టుకొచ్చింది. ఎందుకంటే ఆర్టిజన్ కార్మికుడితో వెట్టి చాకరీ చేయించుకొని మరి అతి తక్కువ వేతనంతో ఇస్తున్నారు. ఈ రోజు రిటైర్డ్ అయిపోయిన వాళ్ళకి ఏమొస్తుంది? ఇరవై వేలు ముప్పై వేలు రిటైర్మెంట్ బెనిఫిట్ వస్తుంది. అదే వైండం కార్మికుడికి కోటి రూపాయలు వస్తున్నాయి. ఇది నగ్న సత్యమా కాదా? అదే అందుకనే మనం అడిగేది ఏంటంటే ఒకే ఒక డిమాండ్, కన్వర్షన్ డిమాండ్ ఇవ్వాలి. మాకి పర్ ఆ ఉన్నటువంటి గవర్నమెంట్ ఏం చేసింది? సగమే పర్మనెంట్ చేసింది, సగము చేయలే, వేరే రూల్ పెట్టింది. మరి దానివల్ల ఏమొస్తుంది? ఏమి రావట్లేదు, ఏమి రావటం లేదు. కాబట్టి ఖచ్చితంగా రిటైర్మెంట్ బెనిఫిట్ చాలా మంది మొన్న ఒక గ్రిడ్ లో ఒక ఆర్టిజన్ వాడికి ఉద్యోగం వచ్చిన రెండు వేల పదిహేడులో వస్తే వాడు పద్దెనిమిదిలో ఇరవైలో రిటైర్మెంట్ అయిపోయాడు. ఇరవైలో రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఏం జరిగింది? వాడికి ఏం డబ్బులు వచ్చినాయి? ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏమొచ్చినాయి? మూడు వందల లీవులు అమ్ముకున్నాడా? జీపీఎఫ్ డబ్బులు ఏమైనా వచ్చినాయా? తర్వాత మన గ్రాట్యుటీ ఏమైనా వచ్చిందా? ఏమీ రాలే. ఏమి రాకుండా ఖచ్చితంగా మరి వాడు ఏడ్చుకుంటే ఇంటికి పోయాడు. మన దగ్గర గ్రిడ్లో పనిచేసేటువంటి సంజీవరావు మరి ఏడ్చుకుంటా ఇంటికి పోయాడు. ఎన్నిసార్లు ఆఫీస్కి వచ్చి ఏడ్చాడు. ఇవన్నీ ఉన్నాయి. అయితే దీంట్లో కండిషన్ ఉంది, ఐదు సంవత్సరాలు పనిచేయాలి. ఏ స్థానంలో ఏదైతే ఉన్నారో గ్రేడ్ ఫోర్ ఓడు ఐదు సంవత్సరాలు చేయాలి, గ్రేడ్ వన్ ఓడు ఐదు సంవత్సరాలు, గ్రేడ్ టూ ఓడు ఐదు సంవత్సరాలు చేయాలి, గ్రేడ్ త్రీ ఓడు కూడా ఐదు సంవత్సరాలు చేయాలి. ఐదు ఇంక్రిమెంట్ తీసుకోవాలి. వాడికే కన్వర్షన్ అనేది ఉంది. అది ఆల్రెడీ ఇంప్లిమెంట్ జరుగుతా ఉంది. అది మీకు కూడా ఇవ్వాలనేది మనం అడుగుతున్నాము. దీంట్లో న్యాయమైనటువంటి డిమాండ్, న్యాయమైనటువంటి ప్రతి ఒక్కటి న్యాయమైందే. ఎందుకంటే మీరు గతంలో కూడా కాంట్రాక్ట్ లేబర్గా మాలాగే కాంట్రాక్ట్ లేబర్గా ఉండేవారు. మీ ఇప్పుడు కూడా కాంట్రాక్ట్ నుంచి ఇప్పుడు వచ్చినటువంటి ఆర్టిజన్ ఏదైతే ఉద్యోగం ఉందో ఆనాడు మజ్దూరు ఇచ్చారు, ఈనాడు ఆర్టిజన్ ఇచ్చారు. కానీ ఆ మజ్దూరికి ఎంత ఉండే శాలరీ? పదహారు వందల బేసిక్ ఉండే. మరి ఈరోజు మరి ఆర్టిజన్కి ఎంత ఉంది బేసిక్? మరి అంతే జరిగింది. కాబట్టి కన్వర్షన్ అనేది ఖచ్చితంగా అవసరం. రేపు ఇరవై ఎనిమిదో తారీఖున రేపు ఉదయము ఎందుకంటే ముందే మీటింగ్ పెట్టి ఎందుకు చెప్తున్నావు అంటే నాయన మీ అందరికీ అర్థం కావటానికి. రేపు మన జాక్ నాయకులు అందరూ వస్తారు, ఈ జిల్లాలో నుంచి కూడా ఆర్టిజన్ నా కార్మికులు వస్తారు. మీరందరూ కూడా స్వచ్ఛందంగా ఆగాలి. అక్కడ మన ఎనిమిదింటికి వచ్చి పదింటి వరకు మీటింగ్.